హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ సాయంత్రం 5 గంటలకు బృందావనం కాలనీలో శ్రీనివాస కళ్యాణం అయితే అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండుగగా అయితే జరగబోతుంది. సో అందులో భాగంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో అయితే ఈ కళ్యాణం అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. అందులో భాగంగా తెనాలి నుంచి తిరుపతి వరకు కూడా పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద బాలస్వామీజీ వారు అయితే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో స్వామివారు సాయంత్రం వరకు ఏ విధమైన పూజల్లో పాల్గొంటారో అదేవిధంగా ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఏ ఏ రకాల పూజలు ఉంటాయి అన్న విశేషాలన్నీ కూడా తటవర్తి రమేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఈరోజు చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.
సార్, ఈరోజు మనకి తెనాలి నుంచి మన తిరుపతి వరకు కూడా శ్రీ బాలానంద సరస్వతి స్వామి వారు అయితే పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ రోజు అయితే ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారిని చూసిన తర్వాత మీ అనుభవం అనేది ఏ విధంగా ఉంది?
మా శ్రీ పెనుగొండ క్షేత్రానికి సంబంధించిన పీఠాధిపతి బాలస్వామీజీ గారు మా కావలికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్యకా పరమేశ్వరి జన్మదినాన్ని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం, ఆ తర్వాత స్వామివారి కావలికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అదేవిధంగా కావలిలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ కంప్లీట్ అయింది. ఒక 2 మంత్స్లో ఓపెన్ చేసుకోబోతున్నాం ఆ టెంపుల్ని. ఆ టెంపుల్ని స్వామివారు సందర్శించడం జరిగింది. స్వామివారి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా కావలికి స్వామివారు 9 గంటలకు వచ్చేసారు. మద్దులపాడు నుంచి కావలి బృందావన కాలనీ వరకు కూడా పాదయాత్ర కొనసాగించాము. బాణాసంచాతో అద్భుతంగా పాదయాత్ర కొనసాగింది. పూలవర్షం కురిపించారు కావలి ప్రజలు.
ఈరోజు సాయంత్రం 5 గంటలకు శ్రీనివాస కళ్యాణం అనేది జరగబోతుంది. ఇందులో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆలయంలో?
సాయంకాలం 5:30కి లోక కళ్యాణార్థం కావలి నియోజకవర్గం కోసం, కావలి ప్రజలకు, కావలి పట్టణ ప్రజల కోసం, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఒక అద్భుతమైన డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా స్వామివారి ఆశీర్వాదం కూడా ఉండాలి ఈ కావలి ప్రజలకి, కావలి పట్టణ ప్రజలకి, కావలి నియోజకవర్గ ప్రజలకి అనే ఒక విషయం మీద లోక కళ్యాణార్థం కళ్యాణం చేయడం జరుగుతూ ఉంది బృందావన కాలనీ కళ్యాణ మండపంలో. కావలి పట్టణ ప్రజలు కానీ, కావలి నియోజకవర్గ ప్రజలు కానీ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జయప్రదం చేయాల్సిందిగా కూడా కోరుతున్నాం. అదేవిధంగా స్వామివారు సాయంకాలం 7:30కి బృందావన కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి ఏకాంత సేవలో పాల్గొంటారు. ఏకాంత సేవలో పాల్గొనే తదుపరి కళ్యాణ మండపానికి వస్తారు. స్వామివారు వచ్చే లోపల 6 గంటలకు కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 7:30కి స్వామివారు వచ్చి, పీఠాధిపతి గారు వచ్చి కళ్యాణంలో పాల్గొంటారు.
ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామివారి రాకతో కావాలనేది పునీతమైందని మనం చెప్పుకోవచ్చు. కన్యకా పరమేశ్వర అమ్మవారిలో ఎలాంటి రకాలైన పూజలు జరిగాయి స్వామివారి ద్వారా?
స్వామి పీఠాధిపతి గారు రాగానే ముందు ఉమామహేశ్వర టెంపుల్ ఉంది కింద. ఉమామహేశ్వర టెంపుల్లో పూజ చేయడం జరిగింది. వాళ్ళు పూర్ణకుంభ స్వాగతం పలకడం కూడా జరిగింది. శివుడికి పూజ జరిగింది, పార్వతి గారికి పార్వతమ్మ కూడా పూజ జరిగింది. ఆ తదుపరి ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్ పోవడం జరిగింది. అమ్మవారు కూడా కుంకుమార్చన చేయడం జరిగింది. అక్కడ కూడా స్వామివారి చేతులు, పీఠాధిపతి చేతుల మీదుగా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ ఆశీర్వాదాలు ఇచ్చారు అక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా. ఈరోజు కావలి నేల పునీతమైంది. ఆయన స్పర్శ ఈ కావలి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తాకింది.
ఈ పెనుగొండ పీఠాధిపతి పద్మపూజ్యులు శ్రీ బాలానంద సరస్వతి బాలస్వామీజీ గారు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఈ సంవత్సరమే రావడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా?
ఇంతకుముందు ఎప్పుడు రాలేదమ్మా, ఫస్ట్ టైం రావడం జరిగింది. పెనుగొండలో కూడా ఈ మధ్యకాలంలోనే పెనుగొండలో చాలా పెద్ద టెంపుల్ కట్టడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న సందర్శించడం జరిగింది. ఆత్మార్పణ దినోత్సవం రోజు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరిగిందమ్మా.
సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది స్వామివారి కావలికి రావడం, పూజలు చేసుకోవడం, ఇక్కడ గుడికి రావడం, కళ్యాణంలో పాల్గొనడం అంతా మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు జీవితంలో ఇటువంటి సందర్భం వస్తుందని చెప్పి అనుకోలేదు మేము. మా జీవితం సార్థకమైంది. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కళ్యాణం చేయడం కానీ, స్వామివారిని మేము రిసీవ్ చేసుకోవడం కానీ, అదేవిధంగా కావలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాదయాత్ర చేయడంలో కానీ ఇదంతా కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. మా ఆర్యవైశ్య సంఘం తరఫున పీఠాధిపతి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
స్వామివారు మళ్ళీ ఏ టైంకి బయలుదేరే అవకాశం ఉంది తెనాలికి?
స్వామివారు రేపు ఉదయం తెల్లవారుజాము 4 గంటలకు బయలుదేరతారు. బయలుదేరి ఉలవపాళ్ళలో రేపు ప్రోగ్రాం ఉంది. అదేవిధంగా రేపు సేమ్ ఇదే విధంగా అక్కడ పాదయాత్ర కళ్యాణం ఉంటుందమ్మా.
సో ఈ కావలికి వచ్చిన తర్వాత కావలి వాసులందరూ కూడా స్వామివారిని అనుసరించడం జరిగింది. సో ఇక్కడ వరకు అంటే కావలి వరకే స్వామివారిని అనుసరిస్తారా? కొంత దూరం వరకు కూడా స్వామివారిని అనుసరించే అవకాశం ఉంది?
అమ్మ కావలి నుంచి స్వామివారితో మేము గౌరవరం వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు ఉలవపాడు నుంచి ఉలవపాడు, అల్లూరు ఆ పరిసర ప్రాంతాల దగదర్తి ఆ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి మేము రిటర్న్ రావడం జరుగుతుంది. కొంతమంది మెయిన్ వ్యక్తులు మేము అక్కడ కూడా పోవడం జరుగుతుంది.
Okay sir, thank you sir, thank you very much sir.
మా నమస్కారం.
So చూశారు కదండి, స్వామివారిని అయితే ఎంతో ఘనంగా అయితే పూర్ణ కుంభంతో అయితే స్వామివారిని రిసీవ్ చేసుకున్నారు. అదేవిధంగా ఇక్కడి నుంచి గౌరవరం వరకు కూడా స్వామివారిని తీసుకెళ్తే అక్కడి నుంచి మళ్ళీ అక్కడ ప్రముఖమైన వ్యక్తులు, అందులో ఇక్కడ నుంచి కావలి నుంచి వెళ్ళే ఇంకొంతమంది ప్రముఖ వ్యక్తులు స్వామివారిని ఈ విధంగా ఎంతో విజయవంతంగా అయితే తెనాలి వరకు కూడా సాగనంపడం జరుగుతుంది. తిరుపతి వరకు కూడా స్వామివారిని సాగనంపడం జరుగుతుంది. సో కావలికి స్వామివారు రావడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి మన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడున్న ప్రజలందరూ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని చూసి పరవశించిపోతున్నారు అన్న విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనం పరిస్థితి అంతా కూడా చూస్తుంటే ప్రస్తుతానికైతే స్వామివారు రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. రేపు ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు స్వామివారు బయలుదేరి తిరుపతికి కూడా పాదయాత్ర కొనసాగించే అవకాశం ఉందని చెప్పి అయితే మనతో కమిటీ సభ్యులు అయితే చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, బృందావనం కాలనీ నుంచి.